Good morning everybody. I'm Dr.Ayodhyark Psychiatrist, Vijayawada. నమస్తే. మరి కొంతమంది అడుగుతుంటారు, మానసిక రోగాన్ని గుర్తించేంతటి విచక్షణ జ్ఞానం ఆ రోగికి ఉంటుందా? దీన్నే ఇంగ్లీష్లో ఇన్సైట్ అంటాం, లేదా రికగ్నిషన్ ఆఫ్ the sickness. అంటే న్యూరోటిక్ ప్రాబ్లమ్స్ అయిన anxiety, phobia, hysteria, OCD, post traumatic stress disorder, depression ఇలాంటి మానసిక రుగ్మతల్లో ఇన్సైట్ ఉంటుంది, వాళ్ళకు గుర్తించే కెపాసిటీ ఉంటుంది. వాళ్ళే సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి వైద్యం పొందుతారు. అయితే సైకోసిస్, అది ఫంక్షనల్ కానీ ఆర్గానిక్ కానీ, స్కిజోఫ్రీనియా లేదా అదర్ డిజార్డర్స్, అంటే ఒక ఉన్మాదం లాంటి జబ్బుల్లో మాత్రం వాళ్ళకి ఆ జబ్బును గుర్తించే విచక్షణ జ్ఞానం, ఇన్సైట్ని కోల్పోతారు. కాబట్టి అంటే వాళ్ళు మాత్రమే వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ, రిలేటివ్స్ కానీ, సహోద్యోగులు కానీ, ఏంటి ఈడు ఎప్పుడు బాగానే ఉండేవాడు, ఈ మధ్య కొంత కేర్లెస్గా ఉంటున్నాడు, కోపగిస్తున్నాడు, అకారణంగా దూషిస్తున్నాడు, తనలో తను మాట్లాడుకుంటున్నాడు, నవ్వుకుంటున్నాడు, గొనుక్కుంటున్నాడు, తేడాగా ప్రవర్తిస్తున్నాడు, సరైన వస్త్రధారణ లేదు, సరిగ్గా తలదూకోవట్లేదు, సరిగ్గా గడ్డం గీసుకోవట్లేదు, మరి ఏవేవో ఊహలు భ్రమలు అంటున్నాడు, మనిషి లేకుండా మాటలు వినిపిస్తున్నాయి అంటున్నాడు, అలాగే మీరందరూ నా గురించి చెడుగా చెప్పుకుంటున్నారు, నాకు కుట్ర చేస్తున్నారు, నా ఎంట పడుతున్నారు, నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇలాంటి రకరకాల లక్షణాలు వీళ్ళల్లో కనిపిస్తున్నాయని సహోద్యోగులు, కుటుంబ సభ్యులు, మిత్రులు ఎవరైతే రోజువారీగా వీళ్ళతో కలిసి ఉంటారో వాళ్ళు గుర్తించడం జరుగుతుంది. వాళ్ళు ఈ రోగిని మానసిక వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళి, వాళ్ళు ఒప్పుకోరు, నాకేం లేదంటారు, అయినా సరే తీసుకెళ్ళి వైద్యం చేయిస్తే కొన్ని రోజుల్లో వైద్య చికిత్స తదనంతరం వాళ్ళలో ఇన్సైట్ ఫామ్ అవుతుంది, అన్నీ గుర్తించే కెపాసిటీ వస్తుంది, మామూలు దైనందిన జీవితంలోకి తీసుకురాగలం. Thank you.